Hi friends, welcome to Sri bal channel. ఈరోజు అయితే గాంధీ గ్లోబల్ సంస్థ వాళ్ళు ఒక కండక్ట్ చేశారు ప్రోగ్రామ్ను. ఈ ప్రోగ్రామ్కి మొత్తం ఆర్గానిక్ సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ను వాళ్ళు ఎగ్జిబిషన్ లాగా పెట్టారండి. అయితే పల్లీలతో, తాటి బెల్లంతో చేసినటువంటి పల్లీ లడ్డూలు, అవిసె లడ్డూలు, ఇవన్నీ రకరకాల లడ్డూలు అవన్నీ పెట్టారు. అవి కూడా నేను పిల్లలకు కొనిచ్చాను. అంతేకాకుండా ప్రకృతి నిలయం నుండి గురూజీ వాళ్ళు వచ్చారు. ఎవరైతే భూమి సారాన్ని కాపాడుకుంటూ ఆర్గానిక్ పంటలు పండిస్తున్నారో అలాంటి వాళ్ళు కొందరు ప్రముఖులు వచ్చారు. ఆర్గానిక్ నూనెను తయారు చేసే అతను, మరొకరు ఆర్గానిక్ వంగడాలు పండించే వాళ్ళు, అలా మొత్తం ఆర్గానిక్ వ్యవసాయం చేసేవాళ్ళు, మరి ఆర్గానిక్ ఉత్పత్తులను అమ్మే వాళ్ళు ఇక్కడ మార్కెట్ కూడా ఇలా పెట్టారు. మేము అందులో ఆర్గానిక్ బ్రష్లు, మన వెదురు బ్రష్ అంటారు కదా, టూత్ బ్రష్లు, టంగ్ క్లీనర్స్, మిల్లెట్స్తో చేసినటువంటి బిస్కెట్స్ వచ్చారు. అంత ప్రకృతి నిలయం నుంచి వచ్చినటువంటి ఆ గురూజీ గారు కూడా వచ్చారు, రామచంద్ర గారు. ఇంకా ఈమె మొత్తము ఆర్గానిక్ వరి వరికి సంబంధించినటువంటి పండిస్తుంది. తన శ్రవంతి తన పేరు.